హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. జరగనే జరగదు అన్న పని కూడా వెంటనే జరిగేలా చేసే శక్తివంతమైన మంత్రం. ఎవరైతే వారాహి అమ్మని ఇష్టపడతారో వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఏదైనా పని స్టార్ట్ చేసేటప్పుడు ఆ పని ఎటువంటి ఆటంకాలు లేకుండా చక్కగా జరిగిపోవాలని కోరుకుంటాము. వ్యాపారంలో లాభాలు రావాలని కోరుకుంటాము. బిజినెస్లో గ్రోత్ కోరుకుంటాము. జాబ్లో ప్రమోషన్ కోరుకునే వాళ్ళు, శాలరీ ఇంక్రిమెంట్ కోరుకునే వాళ్ళు మీరు వారాహి అమ్మని నమ్ముకుని ఈ పరిహారం చేయండి. పీరియడ్స్ టైంలో ఉన్న వాళ్ళు జపించకూడదు, నాన్ వెజ్ తిన్న వాళ్ళు ఈ మంత్రాన్ని జపించకూడదు. మీరు మీ హాల్లో కానీ లేకపోతే బిజినెస్ చేసే చోట కానీ ఒక గ్లాస్ వాటర్ని తీసుకుని దానిలో ఒక లెమన్ వేసి ఉంచండి. ఈ లెమన్ని మీరు రెండు రోజులకు ఒకసారి వాటర్ను మారుస్తూ ఈ లెమన్ ఉంచండి. ఏదైనా చెడు దృష్టి, కనుదృష్టి, దృష్టి దోషాలు, నెగిటివ్ ఎనర్జీ ఉంటే ఆ లెమన్ తొందరగా పాడైపోతుంది. లేదు అంటే లెమన్ ఫ్రెష్గానే ఉంటుంది. మీరు వారానికి ఒకసారి మారిస్తే సరిపోతుంది. వివాహం జరగాలని ఎదురు చూసేవాళ్ళు, వీసా కోసం ట్రై చేసేవాళ్ళు డైలీ ఈ మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. శీఘ్రంగా మీ కోరిక నెరవేరుతుంది. మీరు లెమన్ దొరకని పక్షంలో ఈ మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. అత్యంత శక్తివంతమైన మంత్రం శ్రీం పంచమి సర్వసిద్ధి మాత మమ గృహే ధనం సమృద్ధిం దేహి దేహి నమః. స్వస్తి.